Hi friends, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, మన palakasarulu kasulaperu, ఈ పేరుతోటి ప్రత్యేకమైన రిలేషన్, అవినాభావ సంబంధం నాతో పాటుగా మీకు క్రియేట్ అయిందని మీ కామెంట్స్ ద్వారా, మీరు ఇచ్చిన రెస్పాన్స్ ద్వారా తెలుస్తూ ఉంటుంది. సో ఈ palakasarulu kasulaperu నేను ఇంతకు ముందే మీకు చెప్పిన విధంగా మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి డే వన్ నుంచి కూడా ఇది దీంట్లో మొజనైట్ వాడుతూ వచ్చాం. కొంతమంది బడ్జెట్ ఉన్నవారు అన్కట్స్ కూడా వెళ్ళారు. అన్కట్స్ అండ్ మొజనైట్ రెండింటి రెండింటి మధ్య మీకు లుక్లో అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. ఒక ఒక ten to twenty percent difference తప్ప, ఆ షైనింగ్లో కొంచెం డిఫరెన్స్ తప్ప పెద్ద డిఫరెన్స్ మనం ఐడెంటిఫై చేయలేము ప్రత్యేకంగా. బట్ సీజెడ్స్ వాడితే ఎలా ఉంటుంది అనేది ఎప్పటి నుంచో మిగిలిపోయిన ఆ మైండ్లో అలా ఉన్న ఒక క్యూరియాసిటీ అండి, ఒక ఉత్సుకత, ఎలా ఉందా చూడాలని చాలామంది అడిగేవారు. కానీ లైవ్గా చూపించే అవకాశం నాకు లేదు, ఎందుకంటే చేసిందే లేదు రెండో స్టోన్ కాంబినేషన్లో ఒక అన్కట్స్ లేదా మొజనైట్ తప్ప. బట్ సీజెడ్లో వాడితే ఎలా ఉంటుందని మీతో పాటుగా నాకు చూడాలని ఉండేదండి. బహుశా ఈరోజు మీకు ఈ విషయం మీద క్లారిటీ ఇవ్వబోతున్నాను. గైస్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియో షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, ఈరోజు మనం palakasarulu kasulaperu ప్యూర్ బ్రాండెడ్ సీజెడ్స్ అంటే డైమండ్ క్వాలిటీలో సీజెడ్స్ వాడాం. రెండో స్టోన్ కాంబినేషన్ లేదు, అలాగే రెండో పాలిష్ లేదు. Natural yellow polish with C Zs. ఈ పీస్ ఎలా ఉందో మీరే నాకు తెలియజేసే ప్రయత్నం చేయండి కామెంట్స్ రూపంలో. అన్కట్స్ తప్ప రెండో ఆప్షన్ లేదు. అన్కట్ సెట్ అయినంతగా ఈ హారానికి ఇంకొక రెండో స్టోన్ సెట్ కాదేమో అనే థాట్లో నేనున్నానండి. కస్టమర్స్ కూడా అలాగే ఉండేవారు. అంటే నేను చెప్పిన దాన్ని బట్టే వారు కన్విన్స్ అవుతారనుకోండి, అది వేరే విషయం. ఎందుకంటే నేను ఇచ్చే కాన్ఫిడెన్సు నా నా డిజైనింగ్ మీద ఉన్న ఐడియానే కదండి మిమ్మల్ని నా దాకా చేరుస్తూ ఉంటుంది. సో ఆ విధంగా సీజెడ్స్ వాడితే ఎలా ఉంటుంది అంటే, సీజెడ్స్ వాడటం అనేది ఒక ఎక్స్పెరిమెంటల్గా ఉంటుందేమో, డిజైన్ని మనం ఏమైనా డిస్టర్బ్ చేస్తామేమో, ఇంత చక్కగా సెట్ అయిన డిజైన్ ఎలా ఉండబోతుందో అనే ఒకటి ఉండేదండి. బట్ ఒక కస్టమర్ రిక్వైర్మెంట్ మీద వారికి నేను ఇచ్చిన భరోసా మీద సీజెడ్స్ వాడటం జరిగిందండి. ఈరోజు బ్యూటిఫుల్గా వచ్చిందండి. అంటే అన్కట్ ప్లేస్లో సీజెడ్స్ వాడటంతో ముఖ్యంగా యాంటిక్ చేయకపోవటం వల్ల, యాంటిక్ ఇవ్వకపోవటం వల్ల, ఆ ఎల్లో పాలిష్ అలా వదిలేయటం వల్ల సీజెడ్ న్యాచురల్గానే అన్కట్ కన్నా చాలా బ్రైట్నెస్ ఉన్న స్టోన్. అది మీకు తెలుసు, మ్యాన్మేడ్ స్టోన్. అది స్టోన్ అని కూడా అనకూడదు, సీజెడ్ని క్యూబిక్ జర్కానియా, కంప్లీట్గా artificial and man made stone అది. సో కంప్లీట్గా మనిషి మిషన్ మీద తయారు చేసేది కాబట్టి ఆ బ్రైట్నెస్ డైమండ్ కాంబినేషన్లో ఉంటుంది, డైమండ్కి ఇమిటేషన్ కాబట్టి. ఎలా అయితే అన్కట్కి ఇమిటేషన్ మొజనైటో మన సీజెడ్ డైమండ్కి ఇమిటేషన్ అని చెప్పొచ్చు. న్యాచురల్ బ్రైట్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది సీజెడ్లో compare with moissanite or uncut. అది వాడటం వల్ల స్టోన్ చిన్నదేనండి. ఈ పార్ట్ మీరు మనం ఆ పార్ట్ నేను చే స్టోన్ పెట్టే పార్ట్ నేను ఎప్పుడు మార్చలేను, అది ఫిక్స్. అది మార్చానంటే కాసు కూడా మార్చాలి, కాసు మార్చానంటే palakasarulu మారుతాయి. ఇలా అంతా ఒక ఒక ఇంజనీరింగ్తో ఒక సెట్ చేసిన ఒక ఒక సీక్వెన్స్లో సెట్ చేసిన పీస్ అండి ఇది. అప్పుడే దీనికి ఆ బ్యూటీ. సో సీజెడ్స్ వాడటంతో ఈ బెల్ట్ పార్ట్, ఈ ఎలివేటెడ్ పార్ట్ బాగా ఎలివేట్ అయిందండి, బ్యూటిఫుల్గా వచ్చింది, ఎక్స్ట్రాడినరీగా కనపడుతుంది. దూరం నుంచి చూసినా నాకెందుకో మొజనైటే కాదు సీజెడ్ కూడా ఇందులో వాడొచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వాడొచ్చు, అంతే ఎక్కడ లుక్ పాడవదు. ఆ కటింగ్ కానివ్వండి, స్టోన్ పెట్టడంతో ఆ చుట్టూ చేసిన కట్ కానివ్వండి, ఈ ఎలా అంటేనండి స్టోన్ అనేది గోల్డ్ మీద కట్ పెడతాం, పక్కనే స్టోన్ కూర్చోబెడతాం, ఇవి రెండు కాంబినేషన్ అండి. చాలామంది ఈ లాజిక్ తెలీదు మ్యానుఫ్యాక్చరర్కి. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఉన్న రహస్యం ఏంటంటే, నేను నా రహస్యాలన్నీ వీడియోల్లోనే చెప్తుంటాను. ఈ స్టోన్కి ఆ కటింగ్కి ఆ స్టోన్ పక్కన కట్ చేసిన ఆ షార్ప్ థింగ్తో గోల్డ్ని కట్ చేయడంతో ఆ కట్లో క్రియేట్ అయిన బ్రైట్నెస్ ఈ స్టోన్ మీద పడుతుంది, ఈ స్టోన్కి న్యాచురల్గా ఉన్న బ్రైట్నెస్ ఆ కట్ మీద పడుతుంది. ఈ రెండు రిఫ్లెక్షన్ అనమాట. ఇవి రెండు ఒకదాని మీద ఒకటి రిఫ్లెక్ట్ అయినప్పుడు ఆ గ్లిటర్, ఆ చమక్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుందండి. అది సీక్రెట్ ఆ సెట్టింగ్లో. ఈ విధంగా ఇది అన్కట్లో అంత మనం సక్సెస్ఫుల్గా చేయలేమండి. ఎందుకంటే అన్కట్ అంత బ్రైట్గా మీకు లైట్ కొట్టడం అనేది ఉండదు. అది ఒక అన్కట్ డల్ ఫినిషే దానికి అందం. బట్ సీజెడ్స్ అనేటప్పటికీ సీజెడ్ న్యాచురల్గానే లైట్ కొడుతూ ఉంటాయండి, లోపల నుంచి ఒక బ్రైట్నెస్ ఉంటుంది. దానికి తోడు ఆ కట్ తోడు అవటం, చుట్టూ ఉన్న మీకు గమనించండి, మీ క్లోజ్ పిక్స్లో కూడా అర్థమైపోతుంది. నేను కెమెరా క్లోజ్ పిక్స్ తీశాను, ఆ కట్ మీరు క్లియర్గా కెమెరా కూడా చూడగలుగుతారు డెఫినెట్గా. సో ఈ లైట్ బ్రైట్నెస్ క్లియర్గా ఆ గోల్డ్ కట్ మీద పడుతుందండి. ఆ కట్ చేసిన దాని మీద లైట్, న్యాచురల్ లైట్ పడి అది స్టోన్ మీద రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. దాంతో ఈ పార్ట్ ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. బ్యూటిఫుల్గా సీజెడ్స్ కూడా వాడొచ్చు అని నాకు ఈ పీస్ చూశాక అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే ఈ సెట్కి ఇంకా చాలా ఫ్యూచర్ ఉందండి. ఎంత ఎక్స్ట్రాడినరీ డిజైన్ అంటే కొన్ని జనరేషన్స్ నడుస్తుంది అనుకుంటున్నాను. So that's all for the day friends. Video నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. Thank you.